Andhra Pradesh ఎన్నికల్లో గోదావరి రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. గోదావరి జిల్లాలో ఎవరు మెజార్టీ సీట్లు సాధిస్తే వారికే విజయం దక్కుతుందనే నమ్మకం ఒకప్పుడు ఉండేది. సామాజిక సమీకరణలు ఆధారంగా రాజకీయ వ్యూహాలను అమలు చేస్తుంటారు. జనసేనాని pawankalyan పిఠాపురం నుంచి పోటీ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. అక్కడ వైసీపీ నుంచి పోటీలో ఉన్న వంగా గీతకు మద్దతుగా ముద్రగడ పద్మనాభం గారు అడ్డం నిలుస్తున్నారు. తాజాగా పవన్ కళ్యాణ్పై ముద్రగడ పద్మనాభం గారు సంచలన వ్యాఖ్యలు చేస్తూ సవాళ్లు విసిరారు. జనసేన pawankalyan లక్ష్యంగా కొద్ది రోజులుగా ముద్రగడ పద్మనాభం చాలా కీలక వ్యాఖ్యలు చేస్తూ హూందాగా ముందుకెళ్తున్నారు. pawankalyan పోటీ చేస్తున్న పిఠాపురంలో ముద్రగడ వైసీపీ తరపున ప్రచార బాధ్యతలు స్వీకరిస్తూ ముందుకు వెళ్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. తొలుత జనసేనలో చేరాలని భావించిన ముద్రగడ పద్మనాభం ఆ తర్వాత వైసీపీ కండువా కప్పుకున్నారు. ఈ క్రమంలో వరుసగా పవన్ కళ్యాణ్ను టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తున్నారు ఆయన. తాజాగా పవన్కు ముద్రగడ సవాల్ విసిరాడు. pawankalyan రెచ్చిపోతున్నారని వ్యాఖ్యానించారు. pawankalyan అసలు నువ్వు మొగాడివైతే తనపైన నేరుగా మాట్లాడాలి అంటూ సవాల్ విసిరారు ముద్రగడ. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి గురించి ఇష్టానుసారంగా మాట్లాడడం సరికాదని ముద్రగడ పేర్కొన్నారు. తాను ఏమైనా మాట్లాడితే సైడ్ క్యారెక్టర్లతో కాకుండా pawankalyan నేరుగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి తనను తిట్టాలి అంటూ సవాల్ చేశారు. తనపైన సూటిగా మాట్లాడాలని, తనకు ప్రశ్నలు వేయాలని సూచించారు. తాను సమాధానం చెబుతానని, తిరిగి ప్రశ్నలు వేస్తానని చెప్పుకొచ్చారు. ఎన్నికల్లో కోట్ల లక్షలు ఖర్చు చేస్తున్న పవన్కు ప్రజలంతా అమ్ముడుపోతున్నారనే కోణంలో మాట్లాడుతున్నారని ముద్రగడ ఆగ్రహం వ్యక్తం చేశారు. తెరచాటుగా తనపై మాట్లాడడం సరికాదని, తెర ముందు మాట్లాడరా నువ్వు మొగోడివైతే అంటూ ముద్రగడ నేరుగా పంచు విసిరాడు. pawankalyan పట్టిన రాష్ట్రం pawankalyan పుట్టిన రాష్ట్రం తెలంగాణ అని, రాష్ట్రం వేరు మన రాష్ట్రం వేరు, పవన్ ఇప్పుడు హైదరాబాద్ నుంచి పిఠాపురం పోటీ చేయడం ఏంటని ముద్రగడ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. హైదరాబాద్లో అవమానం జరిగినప్పుడు ఈ పౌరుషం, ఈ కోపం, ఈ పట్టుదల పవన్కు ఏమయ్యాయి అంటూ ప్రశ్నించారు ముద్రగడ. అవమానం చేసిన వారి ఇంటికి వెళ్ళి టిఫిన్ చేయటం ఏంటని ప్రశ్నించారు. pawankalyan తన ప్రసంగాల్లో రెచ్చిపోయి మాట్లాడడం సరికాదన్నారు. ఇప్పటికే పవన్ chandrababu ఎస్టేట్ను కాపాడేందుకు రాజకీయాల్లో ఉంటున్నాడని, ఈ ఎన్నికల్లో ఓటు ద్వారా బుద్ధి చెప్పి ప్యాక్ చేసి పవన్ పార్టీని ఇంటికి పంపించాలన్న ముద్రగడ పద్మనాభం పిలుపునిచ్చారు. ఇక పవన్ పైన విరుచుకుపడుతున్న ముద్రగడ గురించి పవన్ స్పందిస్తారా? ఏ విధంగా స్పందిస్తారు? ఏ విధంగా సమాధానం చెప్తారు అన్నది ఇప్పుడు అంతా ఎదురు చూస్తున్నారు. గోదావరి రాజకీయాల్లో ఇప్పుడు ఆసక్తికరంగా పవన్ వర్సెస్ ముద్రగడ తీరు మొదలైంది. ఏదేమైనా పవన్ నువ్వు మొగాడివేంట్రా అంటూ ముద్రగడ వేసిన ప్రశ్నకు హైలైట్ జవాబు రావాలి, చూడాలి. కానీ ఆ దమ్ము పవన్కుందా? ఖచ్చితంగా లేదు.